Hi, hello, good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాతో కామెంట్ సెక్షన్ తప్పకుండా తెలియచేయండి. అండ్ ఇప్పుడు ఇంకొక vlog మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది కూడా ఇంటికి వచ్చామని చెప్పాను కదండి. సో మేమైతే వెళ్ళిపోతున్నాము. ఎన్నో డేస్కి రాలేదు, జస్ట్ ఒక 3-4 డేస్కి వచ్చాము నోముల కోసం. అండ్ అలానే అత్తయ్యని కూడా తీసుకెళ్ళాలండి. సో అందుకని ఈరోజు మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మార్నింగ్ ఒక చిన్న vlog షేర్ చేద్దామని అనుకున్నాను. అంటే మమ్మీ ఈరోజు చేసే స్పెషల్స్ కానీ లేదంటే చిన్న చిన్నవి ఉన్నాయి, సో అన్నీ మీతో షేర్ చేద్దాం. సో vlog అయితే బాగుంది కదా అని అనుకున్నాను. అండ్ ఈ రోజు అంతా vlog షూట్ చేస్తానండి. సో ఎంతవరకు అయితే అంతవరకు షూట్ చేస్తాను, అది మీ అందరితో షేర్ చేస్తాను. హోప్ మీ అందరికీ నచ్చుతుంది అనుకున్నాను. సో vlog అంతా చూసేయండి, మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
అండ్ ఈరోజు వచ్చేసి మాకు లంచ్ స్పెషల్స్ ఉన్నాయండి. అంటే అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చామన్నమాట. బట్టలు పెడతారు కదా 5th మంత్లో. సో అండ్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోతున్నాము, భీమవరం నుంచి. అండ్ మా అన్నయ్య వాళ్ళు మేము కలిసి వచ్చాము కాబట్టి ఇద్దరం స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఆ రోజు మమ్మీ కార్తీక మాసం నాన్ వెజ్ ఉండదు కదా, ఇంకా అందుకనే veg pulav అండ్ ఒక గ్రేవీ చేస్తా అని చెప్పారు. సో అవి నేను మీకు ఎప్పుడూ షేర్ చేయలేదు, అందుకే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో పులావ్ కోసం పైకి వచ్చానమాట. పుదీనా పైన కుండీలో నేను చాలాసార్లు చూపించాను కదా, సో అదే కోసుకోవడానికి వచ్చాను. అండ్ ఈ పుదీనా చాలా ఇయర్స్ నుంచి ఉందండి, ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి ఆ పైన కుండీలో అలానే ఉంది. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాం అనమాట. అండ్ పులావ్కి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. సో పచ్చిమిర్చి, అలానే ఆలు, gobi, green peas, carrot and beans అనమాట. సో మీకు ఏ వెజిటేబుల్స్ కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. అండ్ అలానే గ్రేవీకి అండ్ biryani కి కూడా కావాల్సిన ఆనియన్స్, చిల్లీ అన్నీ రెడీ చేసుకున్నారు. అండ్ ఫస్ట్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో దానికోసం ఎండు కొబ్బరి పొడి, నువ్వులు, అలానే పల్లీలు, జీడిపప్పు అండ్ గసగసాలు. సో ఇవైతే కావాలి. సో మీరు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత గ్రేవీ చేసుకోవాలనుకుంటారో అంత తీసుకోవచ్చు. అండ్ ఒక బాణీ పెట్టుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలండి. సో రోస్ట్ ఫ్రై అనమాట. సో దానికోసం ముందు పల్లీలు వేసుకొని అవి ముందు బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే పల్లీలు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి కదా. సో అందుకనే ఫస్ట్ అవి ఫ్రై చేసుకొని అందులో ఇప్పుడు నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పెనం వేడిగా ఉంటుంది కాబట్టి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే నువ్వులు చాలా తొందరగా మాడిపోతాయి అన్నమాట. అండ్ అలానే ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, సో అది అండ్ అది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకున్న మిగిలిన జీడిపప్పు అలానే గసగసాలు కూడా అన్నీ వేసుకొని చిన్న ఫ్లేమ్లో బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవి ఫ్రై చేసినప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుందండి, అన్నీ చాలా మంచి ఇంగ్రీడియంట్స్ కదా. అండ్ ఈ పౌడర్ కూడా మీరు ఇలా రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకున్నాక మీరు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. సో మీ గ్రేవీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని రకరకాలుగా చేయొచ్చండి. నేను ఫ్యూచర్ vlogs మీకు తప్పకుండా షేర్ చేస్తాను. సో అన్నీ ఫ్రై అయిపోయాక మనం అవి చల్లార్చుకోవాలన్నమాట. మిక్సీ వేడి మీద పట్టేస్తే చేదైపోతుంది. సో చల్లారే లోపు మనం ఒక ఆనియన్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని ఇది కూడా ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ మీన్ వైల్ ఒక 2 టమాటోస్ని గ్రేవీ కోసం మనం ప్యూరీ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ మిక్సీ మమ్మీ కొత్తగా తీసుకున్నారండి, ఒక 15 డేస్ అలా అవుతుందంట తీసుకొని. సో ప్రీతి జోడియాక్ 2.0 వచ్చింది కదా, అదనమాట. చాలా చాలా బాగుంది. ఆప్షన్స్ కానీ అలానే బటన్స్ అన్నీ చాలా ఎక్కువ చాలా బాగుందనమాట. అండ్ అక్కడ పీ అని మీకు ఒకటి కనిపిస్తుంది కదా, సో జస్ట్ మనం ఏదైనా కొన్ని లైట్గా గ్రైండ్ చేయాలనుకుంటాం కదా, జస్ట్ సింగిల్ ప్రెస్ అనమాట. సో అలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కానీ అలానే జ్యూసర్ కూడా విడిగా ఇచ్చారండి. రెగ్యులర్గా మా ఇంట్లో క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఇవన్నీ చేసుకుంటారు కదా, సో వాటికి ఎక్కువ శ్రమ పడకుండా పల్ప్ అంతా బయటికి రాకుండా, అలానే చపాతీ కలపడానికి, వెజిటేబుల్స్ చాప్ చేయడానికి, కొబ్బరి తురుముకోవడానికి ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. చాలా బాగుంది. సో అందుకని మీకు యాడ్ చేశాను. అండ్ పులావ్లోకి సోయా చంక్స్ ఉంటాయి కదండి, మిల్ మేకర్ అంటారు కదా, దాన్ని వేడి నీళ్ళు వేసి అవి కూడా నానబెట్టారు. సో వేడి నీళ్ళు వేస్తే ఒక మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతాయి మనకైతే. అండ్ ఇందాక ఒక 2 టమాటోస్, పచ్చి టమాటోస్ అనమాట. సో అవి ప్యూరీ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ మీన్ వైల్ ఇందాక మనం ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారిపోతే అవి మిక్సీ పట్టేసుకోవాలండి. సో మొత్తం మిక్సీ పట్టేసుకొని మమ్మీ కొంచెమే యూస్ చేశారు. సో చూసారు కదా, ముందు అవన్నీ ఇలా వాటర్ వేయకుండా ముందు మిక్సీ పట్టుకొని మనం ఇందాక ఆనియన్ అది ఫ్రై చేసుకున్నాం కదా, సో అది అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక మంచి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. అండ్ మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక ముందు ఆనియన్స్ వేయకుండా స్టోర్ చేసుకోవాలండి, వాటర్ వేయకూడదు, పచ్చివి మాత్రమే స్టోర్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి కర్రీ స్టార్ట్ చేసేసారు. సో దానికోసం కొన్ని మిరియాలు, షాజీరా, అలానే లవంగా, చెక్క అండ్ biryani ఆకు అనమాట. సో ఆయిల్లో ఇవి వేసుకొని ఫ్రై చేసుకున్నాక కొంచెం ఒక హాఫ్ ఆనియన్ స్లైసెస్ వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. అండ్ పచ్చిమిర్చి కూడా అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ గ్రేవీ చాలా బాగుంటుందండి, ఏ కర్రీలో కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నారు. సో ఇది కూడా ఫ్రై అయ్యాక మనం ఇందాక ప్యూరీ రెడీ చేసాం కదా, టమాటో ప్యూరీ. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఆ ప్యూరీ కూడా యాడ్ చేసేసుకోవాలి.
మనకి ఇది వెజ్ కర్రీస్ అలానే నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఎవరైనా ప్లెయిన్గా ఇష్టపడకపోతే కనుక ఇందులో మనం మిల్ మేకర్ కానీ లేదంటే పన్నీర్తో కూడా అలా ట్రై చేయొచ్చు, లేదంటే గ్రీన్ పీస్ ఉంటాయి కదా వాటితో కూడా ఫ్రై చేయొచ్చు. సో ఇప్పుడు మనకి టొమాటో ఆయిల్ వచ్చేంత వరకు మగ్గిపోయింది కదా. సో మనం ఇందాక ఏదైతే పేస్ట్ రెడీ చేసుకున్నామో అది వేసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి కొంచెం గ్రేవీ మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో రావాలి కదా. సో అందుకనే కొంచెం వాటర్ వేసుకున్నాక పసుపు, కారం, అలానే మసాలా పొళ్ళు ఉంటాయి కదా, ధనియా పౌడర్, జీరా పౌడర్, కసూరి మేతి, అలానే సాల్ట్ అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. చాలా ఈజీ, తొందరగా అయిపోతుందండి. మనం ఆ ఒక్కటి ఫ్రై చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో మనకి వెజిటేబుల్స్ కానీ ఇంకా ఎక్సెట్రా పనులేమి ఉండవు, అది ఆల్రెడీ మిక్సీ చేసేసుకుంటాం కాబట్టి జస్ట్ మనం అది వేసుకొని కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా, యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం చిన్న ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే అదంతా పేస్ట్ కిందకు ఉండిపోయి అడుగంటడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చూసారు కదా, చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని బాయిలింగ్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇంకా మనం యాడ్ చేసేవి ఏం లేవండి. మనకి ఆ కన్సిస్టెన్సీ వచ్చి ఆయిల్ అంతా చూసారు కదా పైకి ఎలా సపరేట్ అయిందో. సో ఇలా వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ దీన్ని కొంచెం పల్చగా తినే వాళ్ళు కొంచెం వాటర్ కన్సిస్టెన్సీలో సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే గ్రేవీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా తెలియని వాళ్ళైతే ట్రై చేయండి. అండ్ ఇది మమ్మీ కొంచెం ఓన్ రెసిపీ అని చెప్పచ్చు. సో గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. అండ్ ఇప్పుడు biryani కి రెడీ చేయడానికి స్టార్ట్ చేశారనమాట. సో biryani స్పైసెస్ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మిరియాలు, లవంగ, ఇలాచి, చెక్క, బే లీఫ్, అలానే షాజీరా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లో నేను కొంచెం గీ అలానే ఆయిల్ కూడా యాడ్ చేశానండి. సో biryani స్పైసెస్ కొంచెం వేగాలి, అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది ఆయిల్లోకి. సో అలానే ఒక హాఫ్ స్లైస్ ఆనియన్ కూడా వేసుకోవాలి. సో ఇవి అలానే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఇవి రెండు ఫ్రై అయ్యాక వేసేసుకోవాలండి. సో మమ్మీ అక్కడ వేయడం మర్చిపోయారనమాట. అండ్ ఇక్కడ కొంచెం పుదీనా అలానే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం ఆలు, గోబీ, క్యారెట్ మొత్తం ఈ ఏవైతే వెజిటేబుల్స్ వేసుకుంటామో సో అవన్నీ ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నారు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇది వేసుకోండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన ఉండిపోతుంది కదా. సో మమ్మీ మర్చిపోయారనమాట, అందుకే తర్వాత యాడ్ చేశారు. సో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయండి. సో మరీ 100% కుక్ అవ్వక్కర్లేదు, ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనకి రైస్తో కుక్ అవుతుంది కాబట్టి సరిపోతుందండి. ఒక 50% కుక్ అయ్యేంత వరకు ఉంటే చాలు. అండ్ ఒక 2 మినిట్స్ అవి మగ్గాక మనం సోయా చంక్స్ ఆల్రెడీ హాట్ వాటర్లో పెట్టుకున్నాం కదా, సో అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలండి, లేకపోతే అడిగంటేస్తుంది. సో ఇది నాన్ స్టిక్ కాబట్టి ప్రాబ్లం లేదు, నాన్ స్టిక్లో చేసుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. సో చూసారు కదా. అండ్ ఈ బానీస్ చాలా బాగున్నాయండి. ఇది ప్రెస్టేజ్ కంపెనీ, చాలా చాలా బాగుంటాయి బిర్యానీస్ కానీ అదంతా కింద స్టిక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ ఇప్పుడు చెప్పాను కదా ఇందాక మమ్మీ మర్చిపోయారని, సో అందుకని ఇక్కడైతే యాడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ యాడ్ చేసుకొని మనం వాటర్ పోసుకోవాలండి. ఆల్మోస్ట్ మనకి ఒక 50% కుక్ అయిపోయాక మమ్మీ ఎసరు పోస్తున్నారు. సో మమ్మీ కంప్లీట్గా బాస్మతి రైస్తో చేయట్లేదండి, హాఫ్ నార్మల్ రైస్ అలానే హాఫ్ బాస్మతి రైస్ అనమాట. సో వాటర్ పోసుకున్నాక కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, సో కసూరి మేతి అలానే పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకొని ఎసరు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అండ్ కసూరి మేతి చాలా చాలా బాగుంటుందండి కర్రీస్లో యాడ్ చేసుకున్న బిర్యానీస్లో. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, కసూరి మేతి చాలామందికి సాఫ్ట్గా అయిపోతుందన్న ప్రాబ్లం ఉంటుంది కదా, సో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే క్రిస్పీగా అలానే ఉంటుందండి. సో కర్రీస్లో వేసినప్పుడు కొంచెం నలిపేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఎసరు వచ్చేసింది. అండ్ మమ్మీ రైస్ కూడా వేసేసారు. అండ్ వేసాక పుదీనా అలానే ఇంకా కొత్తిమీర కూడా ఫైనల్గా యాడ్ చేసేసుకున్నారు. సో పైన వేసేసుకొని లిడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ చాలా తొందరగా కూడా అయిపోతుందండి, ఎందుకంటే రైస్ ఆల్రెడీ నానే ఉంటుంది కదా. సో మా biryani రెడీ అయిపోయింది, sorry pulao, and ready to serve అనమాట. ఆ రోజంతా ఫుల్ హడావిడి హడావిడిగా ఉన్నామండి, ఎందుకంటే లగేజ్ అంతా సర్దుకుంటూ మా హస్బెండ్ మా అత్తయ్య ఆ రోజు మార్నింగే వచ్చారు. సో ఇంకా లగేజ్ ప్యాకింగ్ అలా అంతా ఉండిపోయింది. అండ్ మాకు విజయవాడ నుంచి వెళ్ళాలన్నమాట. సో ఇంకా హరీబరీగా నేనైతే ఇంకేం షూట్ చేయలేదు, ఇంకా కుక్ చేశాక ఇంకా తినేసాము. అండ్ మా చెల్లి రైతా కూడా చేసింది, టొమాటోస్ క్యారెట్ ఇంకా అన్నీ వేసి. సో హ్యాపీగా మా లంచ్ అయిపోయింది. అండ్ నేను పైన మమ్మీ కొన్ని మొక్కలు తెచ్చారండి కొత్తవి. అండ్ మా ముందు ఆల్రెడీ కొన్ని చామంతులు ఉంటాయి కదా, సో ఇప్పుడు సీజన్ కాబట్టి అవన్నీ పువ్వులు వచ్చాయి, మీ అందరితో షేర్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఈ pink colour and yellow colour nursery నుంచి కొత్తగా తీసుకొచ్చారండి. సో మిగిలినవన్నీ ఇక్కడ ఉన్నవే, I mean last year వేసినవే. So ఈ సీజన్ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా మొత్తం మొగ్గలు వచ్చి పూలన్నీ చాలా బాగా వస్తాయండి. సో ఇవన్నీ కొత్తవి అనమాట. ఈ 3 కలర్స్ కొత్తవి. సో చాలా చాలా బాగుంటాయి. అండ్ మమ్మీ చాలా ఇష్టం అండి, ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ పెట్టుకుంటుంది చామంతులు అయితే. అండ్ నేను ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, సో చాలా బుషీగా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఇవన్నీ లాస్ట్ ఇయర్వి. ఇవి కూడా కలర్స్ అండి. ఒకటి పర్పుల్ టైప్ ఉంటుంది కదా, ఆ colour and yellow and white అనమాట ఇవన్నీ. సో మొత్తం మొగ్గలేసాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ సీజన్ అంతా పూస్తూనే ఉంటాయి, మళ్ళీ ఇంకా నార్మల్ అయిపోతాయి నెక్స్ట్ ఇయర్కి. సో ఇవి చామంతి మొక్కలు అయితే. సో ఇవి నేను షేర్ చేయలేదు కాబట్టి ఇప్పుడు షేర్ చేద్దామని అనుకున్నాను. అండ్ అలానే ఆకుకూరలు కూడా వేశారండి. మొన్న మధ్య వర్షాలకి చాలా వరకు పాడైపోయాయి. సో ఉన్నవి మీతో షేర్ చేస్తున్నాను. సో ఇవి ఏంటంటే ఐస్ బాక్సెస్ అనమాట. నేను ప్రాన్స్ అవి తీసుకెళ్ళడానికి ఐస్ బాక్సెస్ అవి తీసుకొస్తారు. సో వాటిల్లోనే థర్మాకోల్ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిల్లోనే ఆ మెంతికూర వేశారు. మెంతికూర రావట్లేదండి బయట మార్కెట్లో కూడా అంత దొరకట్లేదు, ఇంకా అందుకని మెంతికూర వేశారు, తిని చాలా రోజులైందని. ఇంకా అలానే కొత్తిమీర తెచ్చుకుంటాం కదా, సో అవి నాటారనమాట. అవి నాటితే బాగా వచ్చాయి. అండ్ అది వచ్చేసి వాటర్ can ఉంటుంది కదండి, అది కట్ చేసి హాఫ్ దాంట్లో వేశారు. అండ్ ఆ మొక్కలన్నీ పాలకూర అనమాట. సో పాలకూర కూడా బాగా వచ్చాయి. అండ్ అవి దగ్గరికి వచ్చేసాయండి, మమ్మీ ఒక్క దగ్గర వేసేసారు. అండ్ ఇది వచ్చేసి biryani ఆకు ఉంటుంది కదా, ఆ చెట్టు అనమాట. నేను ఆల్రెడీ చూపించాను నా గార్డెన్ అంతా చూపించినప్పుడు, బట్ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే చాలా ఎక్కువ ఆకులు వచ్చాయండి, చాలా బాగుంటాయి. అండ్ అది చెట్టుకే డ్రై అయిపోతుందండి, ఇంకా డ్రై అయిన లీవ్స్ మనం స్టోర్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా డౌట్ ఉంటుందని నేను షేర్ చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదా, ఆ చెట్టు. సో చాలా బాగా గోడను పట్టుకొని అల్లుతూనే ఉంది. అండ్ ఇంకా వెళ్ళిపోతున్నాను కదా, ఇంకా మమ్మీ స్టిచ్చింగ్ చేసుకుంటారండి, తను అన్నీ మా మమ్మీ కుట్టుకుంటారు. సో నాది చిన్న ఆల్టరేషన్ ఉంటే అది చేస్తున్నారనమాట. సో మమ్మీ మిషన్ వచ్చేసి ఉషా. ఇది ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎప్పుడు నేను చెప్పలేదు కదా మమ్మీ టైలరింగ్ చేసుకుంటారని. సో మా చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారనమాట. సో మమ్మీ ఒక్కటే కుట్టుకుంటారండి, మావేమీ కాదు. సో మమ్మీ వరకు నేర్చుకున్నారు, మమ్మీ బయటకి ఇవ్వకుండా స్టిచ్ చేసుకుంటారు. అండ్ ఇంక మేము లంచ్ చేసేసి 3 కల్లా స్టార్ట్ అయిపోయామండి. సో వెళ్తున్నాం కదా, ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంకా లియామ్ని ఎత్తుకొని మాట్లాడుతున్నాను అనమాట. నేను లాస్ట్ టైం వచ్చేటప్పటికి ఇప్పటికీ చాలా ఎదిగిపోయింది. అండ్ మళ్ళీ సారి వెళ్ళేటప్పటికి ఎలా ఉంటుందో అనిపించింది నాకు. ఇంకా దాంతో అలా కాసేపు స్పెండ్ చేశాను స్టార్ట్ అయ్యాక. అండ్ ఈలోపు కిందకి లగేజ్ అంతా దించుతున్నారనమాట. అండ్ ఇదే లాస్ట్ vlog అండి ఇంట్లో అయితే. సో లియామ్ని ఎత్తుకున్నాక ఇంక మేము కిందకు వచ్చేసాము. అండ్ ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నేను తర్వాత ఏమీ షూట్ చేయలేదు, చాలా హరీబరీగా అయిపోయింది. సో కార్లో టయర్డ్ అయిపోతున్నామని చెప్పి ఇంకా అందరం చాలామంది ఉన్నామని ట్రైన్లో స్టార్ట్ అవుతున్నాము. సో విజయవాడ వెళ్ళి ఎక్కాలన్నమాట, ట్రైన్ ఎక్కువ ఫెసిలిటీస్ లేవు కదా. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. Thanks for watching.